ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The untold story of Sita. జై శ్రీరామ్, జై సీత, జై శ్రీ ఆంజనేయ. సీతాయనం గురించి మనం తెలుసుకుంటున్నామండి. అందులో మనం మీనాక్షి వాళ్ళ యొక్క తండ్రి దుష్యంతుల మధ్య కుటుంబ వ్యవస్థ అనేది ఎలా ఉండాలి, తల్లిదండ్రుల మధ్య పిల్లలతో ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క పిల్లల యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి, తండ్రుల పెద్దల యొక్క మనస్తత్వాలు ఎలా ఉంటాయి, పెద్దలతో పిల్లలు ఎలా మెలగాలి మొదలైన విషయాల గురించి మనం ఎంతో చక్కగా తెలుసుకుంటున్నామండి. మరి తన తండ్రి మరణించాక తన తండ్రి మరణానికి తనే కారణమేమో అని మీనాక్షి అనుకుని ఎంతో పశ్చాత్తాపడుతుంది. ఎంత పశ్చాత్తాపడినా తిరిగి తండ్రి రాడు కదండి. కానీ తను చేసే పనిలోనే ఆ తన తండ్రికి ఏ విధంగానైనా కృతజ్ఞత చెప్పాలి అనుకుని అతిథి నువ్వు వంటశాలలో నాతో పాటే పని చెయ్యి అని అంటదండి. కానీ తన తండ్రి మరణం వల్ల పొందిన నిర్ఘాంతత నుంచి కోలుకున్న తర్వాత తీవ్ర అపరాధ భావం బాగా పెరిగిపోతుందన్నమాట మీనాక్షిలో. అప్పుడు నా తండ్రి నన్ను పిలిచినప్పుడు నేను వెనుకకు వస్తే బాగుండేమో, నేను రాకపోవడం వల్లే తన తండ్రి పరధ్యానంగా ఉండి ఆ పైకప్పు ఎక్కినప్పుడు కాలు జారి పడిపోయి ఉంటాడు అని తను తీవ్రంగా నేనే కారణం నేనే కారణం తన తండ్రి మరణానికని బాధపడుతుందండి. అందుకని ఇక నేను ఈ పని గట్ట నేను ఏది చేయను, నా తండ్రి నా నుంచి కోరుకున్నది ఏదైతే ఉందో అదే నేను చేస్తాను, ఆ పని చేయడం వల్ల నా తండ్రి నాతోనే ఉన్నట్లు నాకు అనిపిస్తుంది అని నేను ఆ పని చేయడానికి ఇష్టపడుతున్నాను అని మనసులో అనుకుంటుందండి మీనాక్షి. అనుకుని అతిథికి చెప్తుందనమాట, నేను ఈ పనేమి చేయను, నా తండ్రి ఆశలను నెరవేర్చడానికి నేను కంకణం కట్టుకున్నాను మీనాక్షి అనమాట. సై సేవకుల్లో అత్యున్నత అత్యంత ఉన్నతమైన దానిగా నేను ఎదగాలి అనుకుంటుందండి మీనాక్షి. అనుకుని ఎంత అల్పమైన పనైనా సరే చెయ్యాలి, వాటికి తను ఏమైతే కోరుకుందో ఆ విధులకి మధ్య ఏ తేడా చూడకూడదు అని మీనాక్షి అనుకుంటుందన్నమాట. ఎందుకు అంటే ఆ విధంగా తనకి తాను చెప్పుకుని తన నిర్ణయం వెనకాల గల కారణాన్ని తోసిపుచ్చే ప్రయత్నం కూడా చేసేసింది. తన దుశ్చర్యలకు, తన తండ్రిని ప్రశ్నించినందుకు, ఆయనకి మనశ్శాంతి పోగొట్టినందుకు కూడా మీనాక్షియే స్వయంగా శిక్ష అనుభవించాలి అనుకుంటుంది. ఆ వాస్తవాన్ని కూడా ఆలోచించకుండా ఉండటానికే ప్రయత్నించింది. తిరిగి తన విధుల్లో తను ప్రవేశించింది. కానీ విషయాలు అంతకు ముందులాగా ఏమీ లేవండి. ఆయన మరణం మీనాక్షి మీద ఎంతో గాఢ ప్రభావాన్ని చూపించి దానికి ఎంతో అంతర్గత మార్పులు అనేది తీసుకొస్తుందన్నమాట.
పని పూర్తయిన తర్వాత మీనాక్షి తన పనేదో తను చేసుకుని తన తర్వాత ఇంటికి వచ్చి ఆ తన తండ్రి ఆ తను మాటలాడి జనక మహారాజు యొక్క ఆశీర్వదనాలు పొంది వస్తున్నట్లుగా భావిస్తూ రోజు గుర్తు తెచ్చుకునేది. తర్వాత మహారాజు గది నుండి తిరిగి వచ్చేటప్పుడు ఆయనతో వచ్చే ప్రగాఢ ప్రశాంతతను ఆమె మొట్టమొదటిసారిగా ఇప్పుడు గుర్తించిందంట తండ్రిలో. కానీ తను దూరాన్ని, తిరస్కారాన్ని ఎప్పుడూ భావించలేదు కదా. ఆ ఆశీస్సుల నుంచి నేను కూడా లబ్ధి పొందానని అనుకున్నాను అనుకుంది. కానీ ఒకరొక రోజు మీనాక్షి అతిథిని అడుగుద్దండి, నా తండ్రి మరణానికి ముందు మహారాజు ఆయన చూసారా అని. ఆయన మరణశయ్యపై పడుకోబెట్టి ఉండగా మహారాజు ఆశీర్వదించారా అని. ఎందుకంటే తన తండ్రి దృష్టిలో అదేంటో మీనాక్షికి తెలుసండి. జనక మహారాజు ఆశీర్వదించి ఉంటే ఆయన నాతో అంటే మీనాక్షితో ఉన్న విభేదంతో పని లేకుండా ఈ లోకాన్ని ప్రశాంతంగా వదిలిపెట్టి ఉండేవాడు. ఎందుకంటే అడుగుద్ది రోజు ఎందుకు మీరు తీసుకుంటున్నారు అంటే, ఆయన ఆశీర్వాదం తీసుకోలేకుండా నేను చనిపోతానేమో, ఆయన ఆశీర్వాదం నాకు ఉండాలి మరణంలో కూడా అని అనేవాడు కదా తండ్రి అంటే, అందుకని అనమాట. ఆమె ఆ మీనాక్షి మాటలు దృఢపరుస్తూ అతిథి చెప్తుందంట, అవును తల్లి, ఆయన ఆశీర్వచనం ఉంది. ప్రమాద వార్త విన్న వెంటనే ఆయన ఎంతో విచారానికి గురై వెంటనే ఎక్కడైతే మీనాక్షి తండ్రి మరణించాడని తెలిసిందో అక్కడ ఆయన్ని చూడటానికి స్వయంగా జనక మహారాజే వస్తారండి. వారిద్దరిని వదిలి వీళ్ళు అవతలికి వెళ్ళిపోతారంట అక్కడ పని వాళ్ళందరూ. ఆయన మహారాజు భవిష్యత్తులో నిన్ను చూసుకునే బాధ్యత అప్పగించి ఉంటారు. అంటే తండ్రి మరణించటానికి ముందే, అంటే అప్పటికి చనిపోలేదు తన దుష్యంతుడు, పైనుంచి పడిపోయాడు అని చెప్ ఆ మాట వినగానే జనక మహారాజు అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఆ నీ యొక్క బాధ్యత అంతా నీ తండ్రి అప్పగించేసే ఉంటాడు. కొంతసేపు మౌనంగా ఉండి ఆయన నీ పట్ల కఠినంగా ఉన్నట్లు కనిపించినప్పటికీ కూడా నీపై ఎంతో ప్రేమ ఉందని చెప్పడానికి ఏ సందేహము లేదు దానిలో అని అతిథి చెప్తుందన్నమాట. మీనాక్షి కన్నీళ్లతో దాని గురించి ఎన్నో ఏళ్ళు నేను సందేహపడ్డాను, కానీ ఆయన మరణిస్తే తప్ప నేను ఆయనకి నా మీద ప్రేమ ఉంది అన్న విషయాన్ని నేను తెలుసుకోలేకపోయాను కదా. చూడండి ఎంత బాధపడుతుందో. ఏదైనా అంతే, విలువ మనుషులు ఉన్నప్పుడు తెలీదు, వాళ్ళు లేనప్పుడే తెలుస్తుందండి. నీ తండ్రి ఎప్పుడూ కూడా నీ భవిష్యత్తు గురించే, నువ్వు హాయిగా ఉండటం గురించే అలాగే ఆయన ఆలోచించేవాడు. అంతేకాకుండా మీనాక్షి తండ్రి వీళ్ళకి ఏదైతే దురదృష్టం ఉందో దాని నుండి మీనాక్షిని రక్షించడం గురించే ఆలోచిస్తూ ఉండేవాడండి. అది వీళ్ళకి కుటుంబానికి ఒక శాపం ఉంటుందంట. అది ముందు మనం తెలుసుకున్న తర్వాత తర్వాత తెలుసుకుంటాము. వీళ్ళ నాన్న ఎప్పుడు కూడానండి జనక మహారాజు కోసం ఆయన జీవితాన్నే అర్పిస్తాడు అనేవాడండి. అలాగే చేసేసాడు నా తండ్రి. అతిథి ఆయనకి సేవ చేస్తూ మరణించడంలో ఆయన ఎంతో సంతృప్తి పొందాడని నాకు బాగా తెలుస్తుంది అని మీనాక్షి అంటుందన్నమాట. ఎందుకంటే ఆయన కోరుకుంది ఇది ఒక్కటే కదా. జనక మహారాజుకి జనక మహారాజుకు సేవ చేయడమే ఆయన నా నుంచి కోరుకున్నది కూడా ఇదే. నేను ఆ ధోరణి అలవర్చడం కోసమే, నా తండ్రికి ఉన్న ఆ అనుభూతి కోసమే నేను ప్రయత్నిస్తున్నానని శాంతంగా ఎంతో పశ్చాత్తాప స్వరంతో మీనాక్షి పలుకుద్దండి. నిన్ను నువ్వు నిందించుకోకు మీనాక్షి, సహనంతో ఉండు అని అతిథి చెప్తుంది. ఎందుకంటే అతిథి పెరిగే కొద్దీ అది అతిథికి కూడా వస్తుంది ఆ సహనం అనేది. వీళ్ళందరూ దానికోసమే ఆకాంక్షించిన వాళ్ళమే అని చెప్తుందంట. అయితే ఏదైతే మీనాక్షి తండ్రి దానిలో పరిపూర్ణత సాధించాడో, నిజంగా ఆయనకు తన గురించిన ఆలోచన ఒక్కటి కూడా ఉండేది కాదండి మీనాక్షి తండ్రికి. ఆయన మహారాజుకి కొనసాగింపులాగా ఆయన శరీరంలో ఒక భాగంలాగా విడిగా ఏ గుర్తింపు కోరుకోకుండా ఉండేవాడు. అప్పుడు మీనాక్షి అంటుంది, నువ్వు చెప్పింది నిజమే, ఆయన ఏ ప్రత్యేక గుర్తింపు ఎప్పుడూ కోరుకోలేదు. ఎందుకంటే మీనాక్షి ఆయన పట్ల ద్వేషం పెంచుకున్నానదే తప్ప ఆయన అర్థం చేసుకోలేకపోయింది కదా. ఇప్పుడు నేనేం చేస్తే ఆయన తిరిగి వస్తాడులే అని విచారంగా మీనాక్షి అనుకుంటుందన్నమాట అండి. తల్లి, నువ్వు నీ స్వీయ మార్గాన్ని అనుసరించాలి, ఎందుకంటే నీ తండ్రి మార్గమే నీ మార్గం అయ్యి ఉండకపోవచ్చు. ఇప్పుడు నువ్వు నాకు వంటింట్లో సహాయం చేయడానికి సిద్ధమేనా అని అతిథి అడుగుతుందండి. కానీ మీనాక్షి తన తల పట్టుకుని తల పట్టుకుని నా తండ్రి నాకు అప్పగించిన పనులు ఏ అయితే ఉన్నాయో అవి చేయటమే నాకు ప్రశాంతత ఇస్తుంది అని చెప్తుంది. సరే, ఇంక నేను మళ్ళీ అడగనులే అని చెప్పి నేను చెప్పిందే చెయ్యాలనిపించినప్పుడు నీకు నీ ఉంటే నాకు చెప్పు, ఆ వంటశాలలో పనిచేస్తానంటే అని అతిథి చెప్తుందండి. దానికి చాలా కాలం పడుతుందని మీనాక్షి కూడా తెలుసు. ఎందుకంటే తన అపరాధ భావం నుండి బయటపడినప్పుడు మాత్రమే తన ఆ వంటశాలకు వెళ్ళి పని చేయగలుగుతుంది. సంవత్సరాలు గడిచిపోతాయండి ఇలాగా. ఇతర సేవకులతో తను చాలా అరుదుగా కలిసేది. వారికంటే ముందుగా లేచి తను పూర్తయిన వెంటనే ఒంటరిగా తిని వచ్చేసేదన్నమాట ఆ ప్రసాదం, రాజప్రసాదం నుంచి. పండుగ రోజుల్లో కూడా ఎప్పుడు అతిథి పిలిచినా కూడా వెళ్లకుండా చాలా సార్లు ఎక్కువసేపు మీనాక్షి ఒంటరిగానే ఉండిపోయేదండి. ఏ ఒక్కరితో కూడా కలిసేది కాదు. అతిథి పెద్దదైపోవడం వల్ల రాజప్రసాద కృత్యాకాల్లో ఎక్కువ పాలు పంచుకునేది కాదు వయసు ప్రభావంతో. ఆమెను ఈ మీనాక్షి కలిసినప్పుడు చిరునవ్వుతో, ఇప్పుడు నేను మా నాన్న ఆశించిన పనులు చక్కగా చేస్తున్నాను, ఆయనతో సన్నిహితంగా ఉన్నట్లు భావిస్తున్నానని అతిథికి చెప్పేదండి మీనాక్షి. అతిథి నెమ్మదిగా తల కొట్టుకుని ఊరుకునేదంట. తరచుగా ఆ మీనాక్షి శారీరక శ్రమతో అలసిపోయినప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన గొప్ప మాటలు ఉండేవండి. గొప్ప పని చిన్న పని ఏదీ లేదు, మన విధి నిర్వర్తించడంలో మన ధోరణి మాత్రమే ముఖ్యం తప్ప ఆ యొక్క విధి కాదు అన్న వాటిని గుర్తు చేసుకుంటూ ఉండేదండి. అలాంటప్పుడు అలసట అనేది ఉండేది కాదంట. ఏదైతే మీనాక్షి తండ్రి తనకిచ్చిన పనిని పరిపూర్ణంగా చెయ్యాలి అని ఆలోచన తనలో తానే అనుకునేదే కదా, ఆ పరిపూర్ణత పొందిన తర్వాత ఏం జరుగుతుందో చూస్తాను అనుకుందండి. నిజానికి జీవితంలో మీనాక్షి దృష్టి అంతా ఏ పైనైనా సరే పరిపూర్ణంగా చేయటం పైనే నిలిచి ఉంచుకునేది.
అయితే రోజంతా పనిచేసిన తర్వాత తండ్రి తండ్రి ముఖంలో ఉన్న సంతృప్తి తను ఎప్పుడు కూడా అనుభూతి చెందలేదంట. తన దృష్టి ఆ పని మీద మాత్రమే ఉండేది తప్ప నేను సేవిస్తున్న వ్యక్తిపై మాత్రం ఉండేది కాదు అని చెప్తుందండి. వాస్తవంలో ఎవరికైతే సేవ చేస్తున్నానో లేక ఏం చేస్తున్నానో చెప్పలేను, కానీ అది కేవలం నా తండ్రి మరణం తర్వాత నాలో నాలో ఏర్పడిన అపరాధ భావనను మాత్రం తుడిచిపెట్టే ప్రయత్నం మాత్రమే అని చెప్తుందండి మీనాక్షి. ఆమె చేయగలిసింది ఒక్కటే, ఏంటంటే తన మిగిలిన జీవితం అంతా ఇంక ఇలాగే గడుస్తుందని అనుకుంటుందంట. అయితే ఒకనొక రోజు తిన లేచేసరికి ఏదో ఒక మార్పు కనిపిస్తుందండి మీనాక్షిలో. అంతకుముందు తనకు తెలియని తేలికైన హృదయంతో ఆ రోజు తను నిద్ర లేస్తుంది. ఎప్పుడు ఎంతో భారంగా నిద్ర లేచేది, తండ్రి మరణానికి తనే కారణం అనుకుంటూ. ఆ అలవాటు ప్రకారం అందరికంటే ముందు లేచి పని మొదలు పెట్టడానికి వెళ్తుందండి. గచ్చు తుడవటానికి వంగినప్పుడు హఠాత్తుగా ఆగి ఈ పనుల గురించి తను పట్టించుకోవడం లేదని గుర్తించుకుంటుందండి. తనకి ఏ పని అప్పజెప్పవచ్చుందని వాటిలో కూడా ఏ తేడా లేదని గ్రహిస్తుందన్నమాట. గచ్చు గడగటమైనా, సునైన మాతకు దుస్తులు ఎంపిక చేయడమైనా ఏదైనా ఒక్కటే, ఏ పనైనా ఒక్కటే అని తెలుసుకుంటుందండి ఆ రోజు. ఆ క్షణంలో తన తండ్రి గౌరవాన్ని పొందే విధానం తనకి అప్పుడు గుర్తుకు వస్తుంది మీనాక్షికి. అతనిలో సహజమైన హుందాతనం ఏదైతే ఉందో దానివల్ల ఆయన ఏ పని చేసినా చిన్నతనంగా ఉండేది కాదు. ఎందుకంటే తను ఏమిటో ఆయనకి తెలుసు కాబట్టి. ఆయన హుందాతనం అనేది లోపల నుండి వచ్చింది, బాహ్య ప్రపంచం నుండి కాదు అని తెలుసుకుంటుంది. ఇతరులు తను ఎలా చూస్తున్నారు అన్న దాని నుంచి కాదు అని రియలైజ్ అవుతుంది అనమాట. అయ్యో నాన్న, దీన్ని నేను తొందరగా గ్రహించి ఉంటే నేను మీలాగే ఉండేదాన్ని, కానీ నేను ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాను అనుకుంటుందండి. దయచేసి నాకు మీరు సహాయం చెయ్యండి, మీలాగా మారడంలో నాకు సహాయం చెయ్యండి అని గొనుక్కుంటుందండి తండ్రిని. కానీ తన హృదయాన్నంతా ఆ మాటలపై నిలిపి తను వ్యక్తీకరించిన దానికంటే వాస్తవమైన అనుభూతిలో తను నిలబడి ఉంటుంది. తర్వాత కొద్ది కాలానికి ఒకనొక రోజు ఉదయం తన అవసర తొడవటం పూర్తి చేసిన తర్వాత కొంతమంది పరి పరిచారకులండి నదీ స్నానానికి వెళ్ళడం చూస్తుందండి. వారు వాళ్ళ పని పూర్తవడం చూసి మీనాక్షిని పలకరిస్తూ నెమ్మదిగా వెళ్తున్నారంట. అంట్లో అనుకోకుండా వారిలో ఒకరు వెనుకకు తిరిగి, నాకు మాతో వస్తావా నదీ స్నానానికి అని అడుగుతారు. ఎప్పుడు కూడా అతిథి ఆ మీనాక్షి అంతకుముందు ఎప్పుడు కూడా నది స్నానానికి వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళ నాన్న మీనాక్షి మనసులో నది అంటే ఒక భయాన్ని నింపేశాడు. తను ముందు తల అడ్డంగా తిప్పబోయి ఆగిపోతుంది. మళ్ళీ తన ప్రమేయం లేకుండానే ఆ దుస్తులు తీసుకుని వస్తానని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది. వాళ్ళు వీళ్ళు వచ్చే వరకు ఆగుతారు. వీళ్ళందరూ వెళ్ళగానే అందరూ కలిసి చక్కగా నది ఒడ్డుకు వెళ్తారు. అప్పుడు వీళ్ళందరూ కలిసి నదికి వెళ్ళడం అంటే ఏమిటో తనకి అప్పుడు అర్థమవుతుందండి. తన తండ్రి మరణించినప్పటి నుంచి కూడా మీనాక్షి నిబంధనలన్నిటికీ కట్టుబడే ఉంది. కానీ ఇప్పుడు ఆ స్వేచ్ఛను భావించాను అంటుందండి. ఆయన జీవిత బాధ్యత నాదేనని, నేనే నా స్వయం నిర్ణయాలు తీసుకోవచ్చన్న వాస్తవం తనలో ఒక ఎరుకను పొందుతుంది. కనుక తను ఏం చేస్తుందంటే నదీ స్నానంతోనే ఆ ఎరుకను మొదలు పెట్టిందండి.
తను తత్తరపడుతూ నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు కొంచెం సంకోచిస్తూ దిగుతుంది. మిగిలిన వారు గబగబా నదిలోకి దిగి ముని మునుగుతారు. కానీ నీరు చాలా చల్లగా అనిపించినట్లు, పిలుస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. అది మీనాక్షి యొక్క చర్మానికి ఎంతో ఆహ్లాదతను కూడా ఇస్తుంది. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.